హాయ్ అండి, warangalలో కొత్త షాపింగ్ మాల్. ఏం షాపింగ్ మాల్ చూద్దాం రండి. రీసెంట్గా warangalలో కొత్త షాపింగ్ మాల్ ఓపెన్ చేశారండి. అదే ఆర్ఎస్ బ్రదర్స్. ఓపెనింగ్కి శ్రీలీల వచ్చింది. ఇంకా క్రౌడ్ ఇంత అంతా కాదండి, ఫుల్ క్రౌడ్. షాపింగ్ మాల్లో షాపింగ్ కన్నా శ్రీలీలను చూసే వాళ్ళే, చూడడానికి వచ్చిన వాళ్ళే చాలా ఎక్కువ అండి. కానీ నేను ఆ రోజు వెళ్ళలేదండి, నెక్స్ట్ డే వెళ్ళాను షాపింగ్ మాల్కి. సో ఎందుకు వెళ్ళానంటే ఓపెనింగ్ కదా, ఆఫర్స్ ఉంటాయని వెళ్ళాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మా పెద్ద బాబు బర్త్డే కూడా ఉంది. సో ఆ బర్త్డేకి షాపింగ్ కూడా అవుతుంది కదా, కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ చేసినప్పుడు చాలా ఆఫర్స్ పెడతారు కదా అని వెళ్ళానండి. స్టార్టింగ్లో ఈ వీళ్ళు ఇలా కేరళ వాళ్ళ గెటప్స్ వేసుకున్నారు. సో చూద్దామని దగ్గరికి వెళ్ళాము. పిల్లలు మేమంతా పిక్స్ తీసుకున్నాము. చాలా బాగుందని. కానీ వాళ్ళు గ్రేట్ కదండి, మార్నింగ్ నుంచి ఎప్పటి నుంచో అలా రెడీ అయి ఉన్నారు కదా. ఇంకేంటి, ఆ పిక్స్ తీసుకున్నాక లోపలికి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళామండి. శారీస్ సెక్షన్. అమ్మా అసలు తట్టుకోలేము, ఒక కాలు తీసి కాలు అడుగు తీసి అడుగేయలేనంత. So ఇది మన వల్ల కాదు, చూడలేం శారీస్ అని నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము.
Let's go.
ఎక్సలేటర్. మా పిల్లలు చూడండి ఎక్సలేటర్ మీద ఎక్కడం దిగడం అదే ఆట వాళ్ళకి. లిఫ్ట్ కూడా ఉంది కానీ ఎక్సలేటర్ అంటే పిల్లలు ఇష్టపడతారు కదా, ఇంకా వాళ్ళ మీద. సో ఇక జెంట్స్ సెక్షన్కి వెళ్ళాము, మా వారు తీసుకున్నారు. లేడీస్ సెక్షన్కి వెళ్ళాను కానీ నాకు ఆ క్రౌడ్కి అవి చూడాలి అనే ఇంట్రెస్ట్ కూడా లేదు, చాలా క్రౌడ్ ఉంది. ఓపెనింగ్ కదా, నాలానే అనుకునే వాళ్ళు ఉంటారు కదండి, ఓపెనింగ్ అంటే ఆఫర్స్ ఉంటాయని. సో అక్కడ చాలా క్రౌడ్ ఉంది. సో నేను తర్వాత రిలాక్స్గా వెళ్ళైనా తీసుకోవచ్చు. అయినా నేను మ్యాక్సిమం ఆన్లైన్ షాపింగే చేస్తానండి. నాకు ఇలా ఓపిక ఉండదు వెళ్ళి సెలెక్ట్ చేసుకుని, టైం ఉన్నప్పుడు ఆన్లైన్లో నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇంకా మా వారు ట్రయల్కి తీసుకున్నాడు ఒక 2 షర్ట్స్ 3 ప్యాంట్స్ అలా ఉన్నప్పుడు మా పిల్లలు అలా టైం బోర్ కొడుతుంది అని వాళ్ళ ఆట అక్కడ షాపింగ్ మాల్ వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, వాళ్ళ సెక్షన్ కాదు కదా, మమ్మీ మా కిడ్స్ సెక్షన్కి ఎప్పుడు తీసుకెళ్తావు అని. వాళ్ళ డాడీ సెలెక్షన్స్ కంప్లీట్గా అవ్వగానే నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి తీసుకున్నామండి. పిల్లలకి అయితే బర్త్డేకి తీసుకున్నాము. ఆల్మోస్ట్ 6,000 వాళ్ళకే అయినాయి, ఇంకా మా వారిది వేరే. అండ్ మళ్ళీ కంప్లీట్ చేసుకొని వచ్చేవరకు అక్కడ కేరళ డ్రమ్స్, అంతకుముందు ఓన్లీ వాళ్ళు అలా డాల్ లాగా ఉన్నారు, కానీ అప్పుడు ఎండింగ్లో కేరళ డ్రమ్స్ కొడుతూ మళ్ళీ వాళ్ళు కేరళ డ్రమ్స్ కొడుతుంటే వాళ్ళు అలా డ్యాన్స్ చేస్తున్నారు. సో నేను అలా వీడియో తీసాను. అమ్మ ఆ డ్రమ్స్ అయితే వాళ్ళు ఎంత నాన్ స్టాప్గా కొడుతున్నారు అండి, ఫుల్ సౌండ్. ఇంకా రేట్స్ అంటారా, నేను ఆ హడావిడిలో అంతగా చూడలేదని కిడ్స్ అయితే నాకు బెటర్ అనిపించింది. లేడీస్ దగ్గరికి వచ్చేసేవరకు నాకు అంటే నేను తీసుకునే ఐటమ్స్ స్టైల్లో అయితే కొంచెం హెవీగా అనిపించింది. అంటే మేబీ బయట అలానే ఉండొచ్చు, నేను ఎప్పుడైనా ఆఫర్స్ చూసి తీసుకుంటాను. మళ్ళీ నేను పర్టికులర్గా డ్రెస్సింగ్స్కి అంత షాపింగ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వను కాబట్టి నేను అంత పర్టికులర్గా చూడలేదు. నాదేంటంటే ఒకసారి డ్రెస్ వేసుకున్నామంటే అది ఓల్డ్ అయిపోతుంది, దానికన్నా గ్లాండ్ మిన్నో గోల్డ్ మిన్నో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం బెటర్ అనుకుంటాను. చూడండి కేరళ డ్రమ్స్ చాలా మెంబర్స్ ఉన్నారు, ఒక 10 to 12 members ఉన్నారు. వాళ్ళు నాన్ స్టాప్‌గా కొడుతున్నారు. అమ్మా! చెవులు గిల్లుమన్నాయి అక్కడ కూర్చుంటే నాకైతే. అండ్ ఫైనల్లీ షాపింగ్‌కెళ్ళాం కదా! దారిలో గోలీ సోడా తాగామండి. ఎప్పుడో చిన్నప్పుడు తాగాను నేను. మళ్ళీ మాకు ఇంటి దగ్గరే కాబట్టి, నియర్ బై కాబట్టి వాకబుల్‌గా వెళ్ళాము. వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి నడుచుకుంటూ వెళ్ళాము. వచ్చేటప్పుడు అలా గోలీ సోడా.